ఊర్వశి శారద పాత తరం వారికి తెలుసు. ఊర్వశి అనేది ఆమెకొచ్చిన అవార్డు. నిమజ్జనం అనే తెలుగు సినిమాకు రెండుసార్లు ఊర్వశి అవార్డు వచ్చింది. ఇంకోసారి ఊర్వశి అవార్డు మలయాళం సినిమాలో వచ్చింది. అలానే 3 జాతీయ ఉత్తమ నటి అవార్డులు కూడా సొంతం చేసుకుంది. 12 జూన్ 1945లో గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించింది. తెలుగులో అలనాడు అగ్ర హీరోలందరితో నటించిన గొప్ప పేరు తెచ్చుకున్న ఒక మహోన్నతమైన వ్యక్తి. ఎన్టీఆర్ సావిత్రి నటించిన కన్యాశుల్కములో బాలనటిగా నటించింది. తర్వాత తరం వారికి అయిన చిరంజీవి గారు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వారికి అక్కగా, వదినగా, అత్తగా, తల్లిగా రెండవ ఇన్నింగ్స్ ప్రారంభించింది. మూడో ఇన్నింగ్స్లో అమ్మమ్మగా, నాన్నమ్మగా కూడా నటించింది. అందరితో శబాష్ అని అనిపించుకున్నది ఊర్వశి శారద గారు. రాజకీయంలో 1996లో 11వ లోక్సభ తెనాలి నియోజకవర్గం నుండి టీడీపీ తరపున ఎన్నికైనది. 1975 బలిపీఠంతో హీరోయిన్గా ఎదిగింది. ఈమె నటించిన కొన్ని సినిమాల్లో ఫేమస్ అమ్మ రాజీనామా, మేజర్ చంద్రకాంత్, జస్టిస్ చౌదరి, ఏమండి ఆవిడ వచ్చింది, ప్రతిధ్వని, యోగి, ప్రేమ ఖైదీ అనే సినిమాలో తన నటనా విశ్వరూపం చూపించిన ఒక గొప్ప మహా వ్యక్తి ఊర్వశి శారద. ఈమె సినిమాలో కూడా ఈమెకు తగినంత పాత్ర ఉండేది. ప్రేమ ఖైదీలో మాత్రం ఒక పోలీస్ ఆఫీసర్గా చాలా గొప్ప పేరు తెచ్చుకుంది.